ఈ క్రింది ప్రకటనలను పరిగణించుము. ఏసీ మాత్రమే. ముదిగొండ చాళుక్యులు కొరవిసీమలోని తూర్పు భాగాన్ని పాలించారు. ముదిగొండ చాళుక్యులను రణమర్ధుడు స్థాపించాడు. లెవెంత్ క్వశ్చన్, క్రింది ప్రకటనలను పరిగణించుము. ఏబి రెండు కావు. ఏబి రెండు కావు. ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తారు. ఏది సరైనది కింద చూసుకోవాలి. క్రింది ప్రకటనలు పరిగణించమన్నాడు, మళ్ళీ కిందనే పై ప్రకటనలో ఏది సరైనది ఏది సరైనవి కావు అంటాడు, అవి చూసుకోండి. రెండు సరైనవి కావట, ఏబి రెండు కావు. ఓకే, ట్వెల్త్ క్వశ్చన్, విక్రమార్జున విజయం అనే గ్రంథాన్ని పంప ఏ భాషలో రచించాడు? కన్నడ భాషలో రచించాడు. పదమూడవ క్వశ్చన్, సరికాని జతను గుర్తించమన్నాడు. సరికాని జత సడక్ బంద్ పబ్లిక్ గార్డెన్స్లో నిర్వహించారట, అది సరికాని జత. సరైన ఏంటి? సకల జనబేరి నిజాం కళాశాలలో నిర్వహించారు. సకల సకల జనుల సమ్మె వేరు, సకల జనబేరి వేరు, అది అది అబ్జర్వ్ చేయండి. సకల జనబేరి నిజాం కళాశాల, సంపూర్ణ తెలంగాణ సాధన దీక్ష ఇందిరా పార్క్, సత్యాగ్రహ దీక్ష జంతర్ మంతర్. ఈ పేపర్ జీపీఓకి ఉపయోగపడుతుంది. ఇది గ్రూప్ త్రీ పేపర్ కాబట్టి జీపీఓకి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయ్యిద్ది. క్వశ్చన్స్ రిపీట్ అయినా ఆశ్చర్యపోక్కర్లేదు. ఫోర్టీన్త్ క్వశ్చన్, ఈ క్రింది ప్రకటనలను పరిగణించమన్నాడు. పై పైన పేర్కొన్న ప్రకటనలో ఏది సరైనది అన్నాడు. ఏబి రెండు అట, ఏబి రెండు సరైనవి. వెట్టి వ్యవస్థలో ప్రతి కులం వారు తమ సేవలను మరియు వస్తువులను ఉచితంగా భూస్వామికి సమర్పించుకోవాల్సి ఉంటుంది. కొన్ని పరిస్థితుల్లో భూస్వామికి తీర్చే అప్పుకు బదులుగా తాము తమ్ తాను పనిచేసే పనిచేసేటందుకు అంగీకరించిన వ్యక్తిని బఘేలా అని అంటారు. క్వశ్చన్ స్టాప్ చేసుకొని చూడండి. పదిహేనవ క్వశ్చన్, క్రింది నాయకులను వారికి సంబంధం ఉన్న సంస్థలతో జతపరచుము అన్నాడు. ఆన్సర్ ఏంటి? First one A four B three C one D two. A four K Srinivasarao Telangana engineers society, professor K Jayashankar Telangana Aikya Vedika, K Manohar Reddy Telangana liberation students organisation, Madhu K Reddy Telangana development forum.
పదహారవ క్వశ్చన్, క్రింది ప్రకటనలు పరిగణించుము. ఏబి రెండు అట ఆన్సర్. సరైనది ఏది? ఏబి రెండు. ఏంటిది? ప్రస్తుతం చార్మినార్ ఉన్న స్థలంలో తొలుత ఒక తాజియా ఉన్నట్లు చెబుతారు. చార్మినార్ యొక్క వాస్తుశిల్పులు ప్రాచీన గ్రీకు పట్టణాలు మరియు రోమనుల సైనిక స్థావరాల యొక్క ప్రణాళికకు కూడా ప్రణాళికను కూడా అనుసరించారు. ఓకే, నెక్స్ట్ పదిహేడవ క్వశ్చన్, సరికాని జాతిని గుర్తించమన్నాడు. సరికాంది రెండవదట, సరైనది ఏదో చూద్దాం మనం. సంస్కృత కళావర్ధిని గ్రంథాలయం సికింద్రాబాద్లో ఉంది. ఆది హిందూ గ్రంథాలయం హైదరాబాద్లో ఉంది. ఆంధ్ర భాషా నిలయం ఖమ్మంలో ఉంది. పద్దెనిమిదో క్వశ్చన్, రాంజీ గోండుకు సంబంధించి క్రింది ప్రకటనలను పరిగణించుము. A C D correct, A B C D correct, B C D correct. Ramji గోండుకు సంబంధించి క్రింది ప్రకటనలు పరిగణించండి. ఆయన నిర్మల్ రాజధానిగా చేసి దానిని స్వతంత్రంగా పాలించాడు. రాంజీగోండుతో సహా వెయ్యి మంది గోండ్లను నిర్మల్ దగ్గర బ్రిటిష్ వారు ఉరితీసిన మర్రి చెట్టు వెయ్యి ఊర వెయ్యి ఊర్ల మర్రిగా పిలుస్తారు. రాంజీగోండు స్మారకం నిర్మల్ కోటలో ఉంది. ఈ క్వశ్చన్ గ్రూప్ టూలో కూడా రిపీట్ అయింది. ఇరవై క్వశ్చన్, పంతొమ్మిదో క్వశ్చన్, గోల్కొండ రాజులు ఏ మత వర్గానికి ఏ మత వర్గాన్ని అనుసరించారు? షియా మతాన్ని అనుసరించారు. ఇరవై క్వశ్చన్, క్రింది వారిలో అసఫ్జాహీల కాలంలో భారతదేశపు మొదటి ఉర్దూ కవయిత్రిగా పరిగణించబడిన వారెవరు? మహాలకబాయి చందా. ఈ క్వశ్చన్ గ్రూప్ వన్లో రిపీట్ అయింది. Group 1 ఫస్ట్లో టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫస్ట్ పేపర్లో, అదే కేసీఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడు పేపర్లు అమ్ముకురుగా ఆ పేపర్. ఇరవై ఒకటో క్వశ్చన్, కింద పేర్కొన్న కుతుబ్ షాహీల కాలం నాటి కవులను కాలక్రమానుసారంగా అమర్చుము. డిబిఏసి పొన్నగంటి తెలంగాణాచార్యుడు, సారంగ తమ్మయ్య, క్షేత్రయ్య, కంచర్ల గోపన్న. క్రింది వాటిని జతపరచుము. ఆన్సర్ ఫోర్ అట చూడండి. ఎల్లాప్రగడ సీతాకుమారి ఉజ్వల నారి, ఇల్లందుల సరస్వతీదేవి జాతిరత్నాలు, సోమరాజు ఇందిరాదేవి శకుంతల, పాకాల యశోదారెడ్డి అమరజీవులు. వారు రాసిన గ్రంథాలు ఇవి.
ఇరవై మూడో క్వశ్చన్, మొదటి సాలార్జంగ్ సంస్కరణలకు సంబంధించి క్రింది ప్రకటనలను పరిగణించండి. ఏడి ఆన్సర్. పద్దెనిమిది వందల అరవై ఐదులో మొదటి సాలార్జంగ్ జిల్లా బందీ వ్యవస్థను ప్రవేశపెట్టాను. తాలూకుదారు లేదా కలెక్టర్ జిల్లాకి అధికారి. Twenty fourth question.